అందుకన్నాడు ఇక్కడ, కాబట్టి సంగమా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థలము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించినడలా, చూడండి, నరకానికి పోల్సిన వారే శరీరానుసారంగా. ఒకసారి చూద్దాం గలతీ పత్రిక, గలతీ పత్రిక సారీ ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండు వచనం. తర్వాత గలతీలకు వస్తాం. ఫస్ట్ ఎఫెసీ చూద్దామంట.
ఏలయనగా మనము పోరాడుతున్నది శరీరులతో కాదు గాని
ఎంతసేపు చెప్పండి, ఎవరితో పోరాడతాం? పక్కింటోనితో, వెనకింటోనితో, మొగునితో, పెండ్లాంతో, పిల్లలతో, తల్లితో, కొడుకుతో, ఇదే రోజు పోరాటం. మా ఇంట్లో కొట్టాటం లేదని చేతండి. దేనికోసం కొట్లాట తెలుసా? డబ్బుల కోసం, ఆత్మల కోసం కాదు. చిన్న చిన్న వాటికి ఇంత అన్నం కాడ కొట్లాట, ఇంత చికెన్ కాడ కొట్లాట, వంకాయ కాడ కొట్లాట, టమాటా కాడ కొట్లాట, అంతా నువ్వే తిను. ఇంకా ఆడపిల్లలైతే పూల కాడ కొట్లాట, పెట్టుకా నువ్వే పెట్టుకా, నువ్వే పెట్టుకా, నువ్వే పెట్టుకా. హలో, మనము పోరాడుతున్నది
శరీరులతో కాదు గాని
చెప్పండి, మీరు శరీరంతో పోరాట? మీ పోరాటం శరీరంతోనా ఆత్మతోనా? అమ్మా చెప్పండి. ఆత్మీయ పోరాటం లేదు, శరీర పోరాటమే. ఏమి తిందమా? ఇంట్లో తల్లి ముగ్గురు పిల్లలు సేమ్ ఉన్నారనుకోండి, రెండు చీరలు తెచ్చుకున్నారు, నలుగురు ఉండారు. ఎట్లుంటుంది ఇప్పుడు? తయ్యా తక్క, ఆయమ్మకిస్తే ఈ అమ్మ కోపము, ఈ అమ్మకిస్తే ఆయమ్మ కోపము, ఆయమ్మకిస్తే ఈ అమ్మ కోపం కదా. ఇప్పుడు నలుగురు సేమ్ ఉన్నారు, రెండు చీరలు ఉన్నాయి. ఇప్పుడు నాయన కొడుకులు సేమ్ ఉన్నారు, ఒకే డ్రెస్ తెచ్చుకున్నాడు నాయన. ఇప్పుడు ముసలోడైనావు, ఇంకో జీన్స్ ప్యాంట్ వేసుకో వేసుకో, టీ షర్ట్ వేసుకో వేసుకో. వాడు దుడిసి వాడికి వేసుకుని వేసుకున్నాడు. ఇప్పుడు ఎట్లా పరిస్థితి? వీళ్ళేం దుడుసురు ఇద్దరు, ఇంట్లో బేకారు తిరిగే వాళ్ళు వీళ్ళు. చెప్పండి, జీన్స్ ప్యాంటు టీ షర్ట్లకి మనం ఇట్లుంటే ఇంకా పెద్ద వాటికి ఇంకెట్లుంటాం? ఎట్లా కొట్లాడతాం? ఎట్లా నరుకులాడతారు? మీరు పోరాడుచున్నది శరీరులతో కాదు అని పౌలు అంటుంటే, ఈరోజు సంఘములో చర్చిలో కూడా చాలామంది చాలామంది నేను ఒక చిన్న మాట చెప్పినా మీకు, మనం ఎప్పుడన్నా అందరికీ భోజనాలు పిలుస్తాం కదా, భోజనాలు పిలిచినప్పుడు జనం ఎక్కువ అనుకోండి. నేను అప్పుడు చెప్తాను కదా, ఫస్ట్ దూరం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి, దూరం వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టాడంటే యథార్థంగా చెప్పండి, దూరం ఉన్న వాళ్ళు ఫస్ట్ తింటారా, దగ్గర ఫస్ట్ తింటారా? ఎక్కడ చెప్పాలా? మళ్ళీ దూరం ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పండి, మీరు దేంతో పోరాడుతున్నారు? శారీరకంగా, ఆత్మీయంగా? సరేలే వాళ్ళు దూరం వచ్చినారు, మా ఇంట్లో దగ్గరే, మేము పోయి వండుకోవచ్చు, లేకుంటే ఇంకొంచెం ఉండవచ్చు. లేదే, తినాలా పోవాలా అంతే. అవతల వచ్చిన వాళ్ళకి మిగిలిందా లేదా ఏం మాకొద్దు, మాకేంటికి? ఏమన్నాడు పౌలు? మనము పోరాడుచున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతో. మనం ప్రధానులతో పోరాడాలి. మనం పోరాటం ఇప్పుడు చూడండి, మన ఇద్దరు సిస్టర్స్ని, నన్స్ని అరెస్ట్ చేసినారు ఛత్తీస్గఢ్లో. కొంతమంది రాజకీయ నాయకులతో పోరాడేవారు పోరాడుతుంటే సంఘము మోకరించి ప్రార్థన చేసింది. ఈరోజు ప్రార్థన జయాన్ని కలుగజేసింది. మీరు కూడా చూసినారు లేదో, అమాన్ అనే దేశంలో ఒక సహోదరి, ఆమె పేరు నిమిష, ఆమె గురుశిక్ష చేసినారు ఎప్పుడో చాలా కాలం కింద. అదే ప్రార్థనలు, పోరాటం, ఆమె ఉరిశిక్షని పోస్ట్ పోన్ చేస్తూ ఉంది. ఇప్పుడు కేపర్ ఒక మాట చెప్పినాడు, మీ ప్రార్థనల ద్వారా ఆమెకు విడుదల వచ్చి భారతదేశాన్ని పిలుచుకొస్తున్నాడు దేవుడు అని. చూడండి, ప్రార్థన, ఆత్మీయ పోరాటం వేరు, శారీరక పోరాటం వేరు. వాళ్ళు ఆ పోరాటం చేస్తుంటే కొంతమంది ఈ మతోన్మాదులు, పనికి మాలిన లైన్లు కేఏ పాలు తీసుకొస్తున్నాడంట మా ప్రధానమంత్రి. ప్రధానమంత్రి అసలు ఇప్పుడు దానికి ఏం పట్టించుకోలేదు, మాట్లాడలేదు. నిన్న ఎవరో నిన్న మొన్న ఒక బాంబేలో ఒక ఆమె బాంబ్ బ్లాస్ట్ చేసింది. ఆమె సన్యాసి డ్రెస్ చేసుకునింది. ఆమె ఎంపీ, కాంగ్రెస్, ఈ బీజేపీ దాంట్లో ఏదో ఎంపీ అనుకుంటాను ఆమె. ఆమెను పోలీసులు ఏమో కొట్టినారంట. వాళ్ళు చెప్పే చూడల్లా, ఆడామనుకోకుండా కొడుతున్నారు, ఆడామనుకోకుండా ఎటు చేసినారు. మరి మణిపూర్లో బట్టలు ఊరేగింపు చేస్తారు కదా అదే బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మళ్ళీ వాళ్ళు ఆడోళ్ళు కదా? అంటే మీ ఆడోళ్ళే ఆడోళ్ళు, మిగతా ఆడోళ్ళు ఆడోళ్ళు కదా. వీళ్ళంతా శరీర సంబంధమైనటువంటి క్రియలు. ఆడామంటే ఆడామే, ఎవరన్నా కానీ వాళ్ళు, మనోళ్ళు కానీ బయట వాళ్ళు కానీ.
ఆడ మనిషిని చూడకుండా కొట్టేశారు మా మా లీడర్ని అన్నాడు వాడు. మరి ఆడ ఆడపిల్లలకి బట్టలు ఇప్పి రోడ్లలో ఊరేగింపులు చేసి అన్ని అవమానాలు చేసి ఆరు నెలల ఆరు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలు ఉత్తరప్రదేశ్లో రేపులు చేసిరే. మరి అదేం పోరాటం తెలుసా? శారీరక పోరాటం, ఆత్మీయ పోరాటం, సైతాను పోరాటం. అది కామం ఎక్కువయ్యి కామెద్దులు ఎక్కువయ్యి ఇలా చేస్తున్నారు. నేను కూడా చూశాను, ఆరు మంది ఆడపిల్లలు ఒక మగపిల్లడు రేపు చేసినాయంట హాస్టల్లో. చూడండి ఎట్లుంది పరిస్థితి. అందుకే బైబిల్ అంటది, దినములు చెడ్డవి గనుక, దినములేమి చెడ్డవి గనుక సమయమందును అసమయమునందును దేవుని పనిలో ఉండాలి, దేవుని దగ్గర ఉండాలి. మనము పోరాడుచున్నది రక్త మాంసములతో కాదు కానీ
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులతోనూ
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత చూడండి ఇప్పుడు అంత తెలుసా అంధకార సంబంధం, దురాత్మలు, దయ్యాలు కనపడవు. అవి కొన్ని దయ్యాలు కనపడవు. కోపం కనపడుతుందా? పగ కనపడుతుందా? కక్ష కనపడుతుందా? అసూయ కనపడుతుందా? దురాశ కనపడుతుందా? కనపడిన వాటితో పోరాడాలి మనం. మనం ఎంతసేపు కనిపించే వాళ్ళతో పోరాడతాం, కనిపించే వారితో పోరాడడానికి ప్రయత్నం చేస్తాం. కనిపించని వాటితో పోరాడాలి. ప్రస్తుత అంధకార శక్తులతోనూ దురాత్మ సైన్యములతోనూ
లోకనాథులతోనూ
ఎవరితో చేయాలా? లోకనాథులు. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క దురాత్మ ఉంటుంది, పట్టి పీడితుడు. మీరు మీరు దానియేలు గ్రంథం చదివితే అర్థమవుతుంది. దానియేలు ప్రార్థన చేస్తుంటే దేవుడు జవాబు పంపించిన ఆ జవాబు రాదంట. అప్పుడు వచ్చి దేవదూత అంటాడు, అదిగో నీ ప్రార్థన ఎప్పుడో వినబడింది, అయితే నేను వస్తుంటే ఈ ఊరికి సంబంధించినటువంటి దురాత్మ అది అడ్డుకుంది. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క దురాత్మ పరిపాలన చేస్తుంటుంది. ప్రతి ఊర్లో ప్రతి ఏరియాలో ఒక దురాత్మ అది కనిపించదు కానీ అది పని చేస్తూనే ఉంటుంది. కొన్ని ఏరియాలో వ్యభిచారపు ఆత్మ పనిచేస్తుంది, కొన్ని ఏరియాలో దొంగ ఆత్మ పనిచేస్తుంది, కొన్ని ఏరియాలో హంతం చేసే ఆత్మ, కొన్ని ఏరియాలో వేరు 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 మోసపు ఆత్మలు, ఏమంటారు జగడాల ఆత్మలు. చూడండి, ప్రతి ఏరియాకి ఒక ఆత్మ పరిపాలన చేస్తుంటారు. అయితే మనలను దేవుడు అక్కడ ఎందుకు పెట్టాడు తెలుసా? వాటితో యుద్ధము చేయడానికి. ఇంకా కొన్ని ఏరియాలు ఉత్త రోగాలే, ఆ ఏరియా పోతే ఉత్త రోగాలు రోగాలు రోగాలు. ఇంకా కొన్ని ఏరియా పోతే ఉత్త పేదరికం, దరిద్రత, అడుక్కు తినే రోగం, ఆడ అడుక్కు తినే దయ్యం ఉంటుంది ఆడ. వీటితో మనం పోరాటం చేయగాని ఎంతసేపు కనపడే వారితో పోరాటం చేస్తాం.
ప్రస్తుత కాలపు మరొకసారి
ప్రస్తుత అధికార సంబంధమైన లోకనాథులతో
చూడండి, ప్రస్తుతం ప్రస్తుతం అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలం పైన కూడా జరగాలి యుద్ధం.
లోకనాథులతో ఆకాశం
పైన కూడా కొన్ని పోరాటాలు జరుగుతుంటాయి. ఎందుకు చాలామంది ఋషులు పైన కొండల మీద పోయి చేస్తారు తెలుసా మీకు? కొంతమంది చూడండి, ఋషులు తపస్సులాడి చేస్తారు కొండల పైన, కొండల పైన. కొన్ని పైనుండి రాకుండా అడ్డుకుంటుంటాయి. నేను ఒకరోజు చెప్పాను కదా, మా ఫ్రెండ్ పాస్టర్ ఒక ఆయన ఏరోప్లేన్లో అమెరికా నుంచి వస్తానంట ఇండియాకి. వస్తూ ఉంటే ఫ్లైట్లో అందరూ భోజనాలు పెడతారు. అందరికీ భోజనం ఇస్తూ ఉంటే అందరూ తీసుకున్నారంట, ఈయన కూడా తీసుకున్నాడు. పక్కలో ఒక ఆడామ ఉందంట, ఆమె తీసుకోలేదంట. ఈయన అనుకున్నాడంట ఆమె విశ్వాసేమో, ఆ రోజు శుక్రవారం ఆమె తెలియదు, విశ్వాసేమో ఆమె తీసుకోలేదు. ఏమ్మా అంటే నేను ఫాస్టింగ్ అనేదంట, అంటే నేను ఉపవాసం ఉన్నాను అనేదంట. ఆమె. ఇప్పుడు ఉపవాసం అంటే మన లెక్కలేమి, విశ్వాస పిశాచా? నువ్వు విశ్వాస, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు అంటే ఆమె అంటుందంట నేను విశ్వాసి కాదు, నేను పిశాచి అనేది. నిజము, నేను సైతాన్ని వర్షిప్ చేస్తాను, నేను సైతాన్ని చెప్పింది చేస్తాను, నేను పైన యుద్ధం చేస్తున్నాను అనేదంట. ఎందుకంట ఆకాశ మండలాల్లో యుద్ధం. నీ యుద్ధం దేని కొరకంటే ప్రపంచంలో ఉండే చర్చిల్లో ఉండే విశ్వాసులందరూ ఏమంటారు, పడిపోవాలా, పాపంలో పడిపోవాలా. నా ప్రత్యేకత ఏమంటే వ్యభిచారపు ఆత్మను పంపించే ఆత్మ నాదంట. చూడండి, ఇప్పుడు ఎక్కడ చూసినా అది ప్రాకిపోతా ఉంది వ్యభిచారం అనేది. వ్యభిచారం అనేది ఎక్కడ చూసినా అక్కడ ప్రాకిపోతా ఉంది. ఎవరు చేస్తుంది ఆయమ ప్రార్థన? ఆకాశంలో ఎవరు ఎవరు చేస్తూ ఉంది? సైతానికి. ఎవరు చేస్తుంది పోరాటం? అప్పుడు ఆ పక్కన కూర్చున్న ఆ పాస్టర్కి సిగ్గేసిందంట, అరే నేను చేయవలసిన పని ఏమో చేసింది కదా, ఆయన భోజనం పెట్టి ఆమె చేపట్టుకొని ప్రార్థించంట ఆయన, ఈమెలో ఉన్న దురాత్మ బయటికి పోనీగాక యేసు నామములో. అదే కొంతమంది అయితే భయపడి అవునమ్మా అని పక్క సీట్ చేసి ఆ సీటుకు పోయి కూర్చుంటారు, ఎందుకు నాకాడ వచ్చింది అని. పోరాటం, పోరాటం. మన పోరాటం ఎంతసేపు నా ముక్కరాయికి, చెవుల కమ్మలకి, మగవాళ్ళకి జీన్స్ ప్యాంట్లకి, బట్టలకి, ఇంకెక్కువైతే తిండికి, తిండికి, తిండికి. మన మన ఇంత ఇంత తప్ప ఇంక వేరే పోరాటం లేదు మనకి. ఆకాశ మండలములో పైకి మేము రక్షింపబడినప్పుడు కొత్తలో Ballari కొండకు పోతున్నాం రోజు ప్రేయర్కి, వారానికి ఒక్కసారైనా అందరూ Ballari కొండకు పోతుండేమి. ఇప్పుడు Ballari కొండకి టికెట్ పెట్టినాడు, ఎవరు పోయేవాళ్ళు లేరు ఇప్పుడు. అయినా కొంతమంది పోతారు మా ఫ్రెండ్స్, వెనకాల కొండ నుంచి ఎక్కి పోయి ప్రార్థన చేసి వస్తారు. పైన పోరాటం చేయాలా.
అంతెందుకు అపార్ట్మెంట్లో పైన పోయి పోరాటం చేయొచ్చు. మీ మిద్ది మీదకి ఎక్కండి, మీ మిద్ది మీద ఎక్కి ప్రార్థన చేయండి, మిద్ది మీద యుద్ధం చేయండి. మిద్ది మీద ఆకాశ పక్షులు కూడా కొన్ని దయ్యాలు పట్టిన ఆత్మలు ఉంటాయి. బైబిల్ ఉందన్నమాట. ఎంతసేపు నా శరీర సంబంధం ఆలోచనలే. అందుకే అన్నాడు ఇక్కడ మీరు
సమస్త అంధకార సంబంధులతోను నాములతోనూ ఆకాశ మండలమున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును జయించిన వారై నిలవబడుటకును శక్తిమంతులగుటకును దేవుడిచ్చు సర్వాంగ కవచములు ధరించుకొనుడి.
చూడండి, దేవుడిచ్చు సర్వాంగ కవచములను ధరించుకొనుడి. మనం పోరాడాలంటే ఊరికే పోరాటం చేయలేం ప్రియులారా. యుద్ధం చేయాలంటే యుద్ధానికి సంబంధించినటువంటి సామాగ్రిని మనం వేసుకోవాలి. అవేమో చెప్తున్నాడు ఇక్కడ పౌలు.
ఎలా ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని
ఎలా అనగా ఏం చెప్పాలి చెప్పండి? ఎంత ప్రాణం మీదకి వచ్చినా అబద్ధమే చెప్తాం కదా, సత్యం చెప్పం కదా. ఇక్కడ పది రూపాయలు ఉండే చూస్తేవా? నాకు తెలియదప్పా, నేను చూడలేదప్పా. పది రూపాయలకే అన్ని అబద్ధాలు చెప్తే పదివేలకి? హలో, అది మీ డబ్బే, నీ మొగుడు డబ్బు నీదనే వేరే వాళ్ళదే? చెప్పండి చెప్పండి. నీ మొగుడు డబ్బు బసమ్మ, నీ నీ డబ్బు కానీ నీ మొగుడు డబ్బు కానీ మీదే వేరే వాళ్ళదే? ఇదే కదా. ఇప్పుడు తీసుకున్నాక తీసుకున్నాం అంటే ఏమైనా చంపేస్తారా? మరి పది రూపాయలకే లేదనే వాళ్ళు ఇక పదివేల రూపాయలు తీసుకుంటే ఇంకెట్లుంటుంది చెప్పండి. ఇంకా రణరంగం, రణరంగం అదేమంటే చెప్పండి? సత్యం చెప్పండి. కొంతమంది పేర్లు ఉంటాయి సత్యం అని, అంత అబద్ధాలు ఆడతారు. సత్యమ్మ, సత్యప్ప, సత్యక్క, సత్యరాజ్యం, అన్ని పేర్లేమి ఒకటి చెప్పేదాన్ని అబద్ధాలు, అసత్యం. సత్యమను దట్టిని కట్టుకొని
సమస్త పని కొరకు తొడుగుకొని
చూడండి, నీతి అనే బట్టలు వేసుకోవాలంట. మనం మనం ఏం వేసుకోవాలి చెప్పండి? ఎవరో చెప్పాలా అప్పా వీళ్ళు నీతి మంతులు అప్ప అనాల? వీళ్ళ బారుకు చర్చి వాళ్ళ అమ్మా చెప్పేది ఒకటి చేసేది అనాల. చిన్నది కానీ పెద్దది కానీ మనం యథార్థంగా ఉండాలి, నీతిగా బ్రతకాలి. మూడవది
పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు.
ప్రతి విషయంలో సమాధానం. ఇప్పుడు సమాధానమే ఉండదు అందరికీ. షుగర్ బీపీ ఉండాలి చేతండి ఒకసారి. షుగర్ బీపీ ఉండాలి చేతండి. హలో, షుగర్ బీపీ ఉండే వాళ్ళారా చేయతండి.
లేదా? మీ చేతిని మాట చెప్తాను మీకు, మీకు ఈరోజు పూర్తి డెలివరెన్స్, మీకు విడుదల. మీ షుగర్ బీపీ మళ్ళీ రాదు. నిజంగా అంటే నేను చెప్తాను, నిజంగా రాదు, భయపడొద్దండి. ఏం అయ్యేమ అయ్యేమని అంటాడని. షుగర్ బీపీ ఉండే వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా ఖచ్చితంగా మరి ఖచ్చితంగా నేను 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 మీకు చెప్పేది అర్థం చేసుకోండి. పోనీ రోగాలు ఉండే వాళ్ళు చేతండి, మాకు పలానా రోగం, తలకాయ నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి, నాకు ప్రతిదీ ఉందో చేతండి. అరే చూడండి, భయం అవుతా ఉంది మీ అందరికీ. చేయొద్దు ఏమనుకుంటారు, ఏమో ఏమనుకోరు. మీకు ఈరోజు స్వస్థత. యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం నాలుగవ వచనం చదవండి తొందరగా. యాభై మూడు నాలుగు. దాని ఒక నిమిషము. షుగరు బీపీ రోగమా? ఏమది షుగర్ బీపీ ఏమది? డాక్టర్ ఏమని చెప్తా చెప్తారు తెలుసా? అమ్మా సాయవరికి ట్యాబ్లెట్ ಹಾಕಬೇಕು ನೋಡಮ್ಮ, బీపీಗೆ షుగర్ಗೆ సాయవరకు ಹಾಕಬೇಕು అంటాడు. నేను చెప్తాను, వేసుకునే అవసరమే లేదు, అవసరం వేసుకునే అవసరమే లేదు. ఎందుకంటే బైబిల్ చూడండి ఇప్పుడు,
నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను,
చూడండి, నిశ్చయముగా హలో మీ రోగాలన్నీ భరించినప్పుడే తర్వాత
మన వ్యసనములను వహించెను.
షుగర్ బీపీ ఏం చెప్పండి? వ్యసనమే. ఎట్లప్పా ఏమప్పా అవుతుందా లేదా, పోతుందా లేదా, పోతుందా లేదా, ఉప్పు ఎక్కువ తింటే ఏమైనా అవుతుందేమో వ్యసనం, చక్కెర తాగితే ఏమైనా పోతావేమో. నేను చెప్పునా, ఉంటే ఈడ పోతే ఆడ, ఎందుకు భయపడతావు? అసలు బైబిల్ ఏమంటే చెప్పండి, మీ వ్యసనాలను ఆయన తీసేసినట్టు కదా, మరి నీకెందుకు ఇంకా రోగం అది షుగర్ బీపీ? ఇప్పుడు ప్రతి వాడికి చిన్న పిల్లడు కూడా పోయిన వాడిని వాడు ఏమంటాడు? ఏ బీపీ చెక్ మాడు, షుగర్ చెక్ మాడు, బీపీ చెక్ మాడు, షుగర్ చెక్ మాడు. వ్యసనం. ఈ శరీర మనిషిని వ్యసనానికి బానిసలు చేస్తుంది. ఈ శరీర మనిషిని బానిసని చేసి ఆ బానిసత్వంలో వాడు కుమిలి కొట్టుమిటలాడి అది రోగంగా మారుతుంది. ఎప్పుడైతే నీకు షుగర్ ఎక్కువవుతుందో కిడ్నీ ఫెయిల్ అవుతుంది, రోగం వచ్చా. ఎప్పుడైతే కిడ్నీ ఫెయిల్ అవుతుందో హార్ట్ ఫెయిల్ అవుతుంది, హార్ట్ కిడ్నీ రెండు ఫెయిల్ అవుతుందో నువ్వు చచ్చిపోతావు. అందుకే అన్నాడు, నీవు శరీరానుసారంగా బ్రతికితే మరణం తప్పదు. మరణం అంటే నరకం.